గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో గ్రూప్ 2 సంబంధించినటువంటి top 10 rankers marks ఏ విధంగా ఉండబోతున్నాయి అనేసి ఈ వీడియో చేయబోతున్నామండి. సో మనకు సర్వేలో పాల్గొన్నటువంటి అభ్యర్థుల యొక్క పోల్లో పాల్గొన్న అభ్యర్థుల యొక్క మార్క్స్ అనుగుణంగా ఈ యొక్క top 10 marks మనం డిసైడ్ చేస్తున్నాము. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చూడండి సార్. ఇప్పుడు మనకు Telangana public service commission conduct చేసినటువంటి గ్రూప్ 2, సో మనకు 783 పోస్టులు ఉన్నాయి. సో మనకు గ్రూప్ 2లో 4 పేపర్స్ ఉన్నాయండి. ఈ 4 పేపర్స్లో అట్లీస్ట్ వన్ పేపర్లో అయినా, ఒక పేపర్లో అయినా, ఈచ్ పేపర్లో అయినా 100 are 110 marks వచ్చినట్లయితే, సో నియర్గా మనకు 110 వేసుకుంటే 440 మార్క్స్, ఒకవేళ 100 మార్క్స్ వేసుకుంటే 400, అంటే ఆ రేంజ్లో వస్తే మాత్రము top 10 మార్క్స్ ఇక్కడ ఎంత ఉండబోతున్నాయి సార్ అంటే 400 నుంచి 450 మధ్యలో ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుందండి. ఎందుకంటే పేపర్స్ కనుక చూసుకున్నట్లయితే, ఎనాలిసిస్ కనుక చూసుకున్నట్లయితే ఈ 4 పేపర్స్ కూడా చాలా టఫ్ రేంజ్లో ఉన్నాయి. అది కూడా ఈక్వల్ టు సివిల్ స్టాండర్డ్లోనే ఉన్నాయి పేపర్స్, ఏం తక్కువ లేదు. అవన్నీ కూడా ఒక ఎట్లా ఇచ్చిందంటే పేపర్స్ ఆరోహణ క్రమం ఏమిటి, అవరోహణ క్రమము, అదేవిధంగా కాలక్రమాలని గుర్తించండి. సో ఇలాంటి కన్ఫ్యూజన్ తికమికగా పెట్టే క్వశ్చన్స్ వచ్చినాయి. కొన్ని క్వశ్చన్స్ అయితే మనకు ఆ సిలబస్లో ఉందో లేదో అన్నట్టుగా కూడా కొన్ని ఉన్నాయి. అట్లా మనకు అంత టఫ్నెస్ ఉండబోతున్నాయండి. సో మనకు 2016లో అప్పుడు కండక్ట్ చేసిన దాంట్లో అంతగా లేదండి సార్. సో ఒకటే క్వశ్చన్ దానికి ఒకే స్టేట్మెంట్ ఇచ్చి 4 ఆప్షన్లు ఇచ్చేటోళ్ళు. ఇట్లా ఈ గ్రూప్ 2లో మాత్రం 2024 కండక్ట్ చేసిన దాంట్లో అట్లా లేదు సార్. సో అందుకోసమే టాప్ స్కోర్ ఇక్కడ 400 నుంచి 450 మధ్యలో ఉండబోతుంది, మరి ఎక్కువగా ఉండే అవకాశం లేదు సార్. ఇక్కడ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. అదేవిధంగా ఎందుకు లేదు సార్ అంటే గ్రూప్ 1 పై ప్రభావం ఎక్కువ ఉన్నది సార్. ఇక్కడ చూడండి సార్. సో ఏ విధంగా ఉందంటే కొంతమంది టాప్ స్కోర్లో ఉండే అభ్యర్థులు వాళ్ళు గ్రూప్ 1 పై షిఫ్ట్ అయ్యారండి కొంతమంది. సో గ్రూప్ 1 అటు గ్రూప్ 1 ఉంది, ఇటు group 2 ఉంది. సో 1 మంత్ గ్యాప్లో రెండు ఉండడం వల్ల వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేక సో ఏదో ఒకటి ఉండబోయారు. అటు గ్రూప్ 1 అయినా ఉండాలి, లేకపోతే group 2 అయినా ఉండాలనే స్థితి ఏర్పడింది అప్పుడు ఆ ఎగ్జామ్ మూమెంట్లో అండి. అందుకోసమే ఆ రేంజ్లో మాత్రమే ఉండబోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి సార్ అంటే group 2 యొక్క అటెండెన్స్ ప్రభావం చాలా తగ్గిందండి. సో మనకు చూసుకున్నట్లయితే దాదాపు 5 లక్షల పైగా 5,50,000 మంది దాకా అప్లై చేస్తే రాసింది మాత్రం 2,50,000 మంది మాత్రమే రాశారు సార్ ఈ group 2 exam. So attendance ప్రభావం కూడా ఉన్నది. అంటే అటెండెన్స్లో వచ్చిన వాళ్ళందరూ దీనికి ఎలిజిబులా అంటే అట్లా కాదు. నేను చెప్పేది ఏంటంటే టాప్ స్కోర్ ఇంత ఉండబోతుంది, జస్ట్ top 10 marks ఈ రేంజ్లో ఉండబోతుంది. సో దీంట్లో జస్ట్ ఎగ్జామ్ పేపర్స్ ఎలా వస్తున్నాయో తెలుసుకుందామని రాసేటోళ్ళు ఉంటారు, కొంతమంది సిలబస్ తెలియని వాళ్ళు ఉంటారు, తర్వాత కొంతమంది దాదాపు 2-3 ఇయర్స్ నుంచి ప్రిపరేషన్ చేసిన వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ క్యాండిడేట్స్ ఉండొచ్చు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే గ్రూప్ 2లో top 10 rankers మాత్రము ఈ 400 నుంచి 450 మధ్య ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకు సార్ ఇక్కడ ఉండబోతుంది సార్ అంటే నేను కండక్ట్ చేసినటువంటి పోల్లో సో 400 ప్లస్ ఉన్న అభ్యర్థులు మాత్రం 50 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. సో మిగతా కనుక క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే 380 నుంచి 400 బిలో, తర్వాత 350 నుంచి 380 బిలో 250 మెంబర్స్, 330 నుంచి 350 మెంబర్స్ 300 మెంబర్స్, 300 నుంచి 330 350 మెంబర్స్. ఇక్కడ ఎక్కువ శాతం ఇక్కడ చూసుకున్నట్లయితే 290 బిలోనే ఎక్కువ మంది ఉన్నారు సార్, 400 మెంబర్స్ దాకా. సో దీని ప్రభావం కూడా ఎక్కువగా మనకు కనిపిస్తుంది. అందుకనేసి మనకు గ్రూప్ 2లో top 10 rankers marks ఇదే మనకు 400 నుంచి 450 మధ్య ఉండబోతుంది. సో ఇక్కడ పేపర్స్ ఎనాలిసిస్ ఒకటి చూడొచ్చు, గ్రూప్ 1 పై ప్రభావం ఉండవచ్చు, నెక్స్ట్ group 2 యొక్క అటెండెన్స్ కూడా ప్రభావం ఎక్కువ ఉండే అవకాశం ఇక్కడ మనకు స్పష్టంగా తెలియజేస్తుందండి. సో ఇది మనకు టాప్ స్కోర్ యొక్క రేంజ్ మార్క్స్ అండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. సో ఎందుకంటే మనకు అప్కమింగ్ మే జూన్లో కొత్త నోటిఫికేషన్ రాబోతుంది, దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ వారీగా కూడా వీడియోస్ చేయడం జరుగుతుంది, ట్రిక్స్ వీడియో చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తాము. అదేవిధంగా మీకు ఇన్ఫర్మేషన్ బోల్డ్ అండ్ ఇన్ఫర్మేషన్ మా ఛానల్ నుంచి ఇవ్వబోతున్నాం సార్. సో ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా ఇన్వైట్ చేయండి. Thank you friends, thank you one and all.